అందరికీ వందనాలు. మనము ఈ యొక్క దినాల్లో ముఖ్యంగా ఈ సువార్త గురించి వింటున్నప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో తొందరలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఈ సువార్త అనేది మరి ఏ విధంగా ఆ ఈరోజు మాకు అందింది అనేది ఇది ఆషామాషి కాదు. సువార్త అందడం అంటే ఆ ఊరికే ఆ రాలేదు. ఇది పూర్తిగా సువార్తను మరి బంధించాలని, బంధకాలు పెట్టాలని, సువార్త మరి తెచ్చేవారిని అంతమొందించాలని ప్రయత్నాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. కానీ అవి ఎప్పటికీ సఫలం కావు. ఇక రెండు సత్యాలు ఉన్నాయి. మొదటగా సువార్తను అడ్డుకోవాలని, సువార్తను అందించేవారిని అంతమొందించాలనేది ప్రయత్నం అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, అది సత్యము. అట్ the same time ఏంటంటే దీన్ని ఎవరు ఆపలేరు, ఇది మాత్రం వస్తూనే ఉంటుంది. ఇటువంటి గొప్ప సువార్త ఇది మొట్టమొదటిగా ఆదాము ప్రామిస్ చేయబడింది. ఆదాము విషయంలో దేవుడు ఎంతో ఓర్పు కలవాడంటే మరి ఆయన ఓర్పు నిజంగా తండ్రి అయిన దేవుడు ఎంతో ఓర్పుగా ఆదాము అవ్వల విషయంలో వాళ్ళు పాపం చేసినప్పుడు ఆయన క్షమించాడు దేవుడు. వాళ్ళు చేసిన దానికి శిక్షగా వారి ఏదెను వనం నుంచి బయటికి పంపించాడే తప్ప అదే క్షణంలో దేవుడు వారికి ప్రమాణం చేశాడు. ఆయన రక్షణ గురించి, ఆ కుమారుడైన యేసుక్రీస్తును పంపించే విషయాన్ని గురించి తండ్రి అయిన దేవుడు ప్రమాణం చేశాడు. అందుకే కదా ఆదికాండం చూస్తే ఒకసారి ఆదికాండంలో ఒక మాట మనకి, ఆదికాండం ఆ మూడో అధ్యాయం, అవ్వ మరి ఆ కుమారుని కన్నప్పుడు ఒక మాట అంటది కదా, యెహోవా దయవల్ల నేను కుమారుని ఆ మూడో అధ్యాయంలో ఆ చివరికి వచ్చినప్పుడు మరి వాళ్ళు బయటకు వెళ్ళగొట్టినట్టు చూస్తున్నాం. అదే నాలుగో అధ్యాయం వచ్చినప్పుడు ఆదాము తన భార్య అవ్వను కూడినప్పుడు ఆమె గర్భ గర్భవతి కయీనును కని అప్పుడు ఆమె చెప్పిన మాట జాగ్రత్త. ఎవరు? అవ్వగారు, ఆదాము సత్యమైనటువంటి అవ్వగారు. యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను నేను. మామూలుగా అయితే ఈ అవ్వ ఏమనాలంటే, ఏమి దేవుడు అయ్యా, ఆ ఆదం మరి ఆ ఏదైనా వనములో చల్లగా బతుకుతున్నామయ్యా, మా పొట్టగొట్టావు కదయ్యా, బయటికి వేసావు కదయ్యా, ఏందయ్యా ఇట్లా చేయొచ్చయ్యా నువ్వు ఇలా అనాలి. కానీ ఆమె అలా అనలేదు. మనం ముఖ్యంగా దైవ సేవకులుగా మరి దైవ సేవకురాలుగా ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుడు ఎప్పటికీ కూడా పొరపాటున కూడా ఆయన మరి ఆ పొరపాటు చేయడు. అదే సమయంలో ముఖ్యంగా మనం ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే తిమోతి రాసిన పత్రిక, తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం, తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది నుంచి పదమూడు వరకు చదవబోతున్నాను. తిమోతి రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ రెండవ అధ్యాయం, తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది. కాబట్టి నీవు మన సారీ రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం ఎనిమిది చదువుతున్నాను. నా సువార్త ప్రకారము దావీదు సంతానములో పుట్టి మృతుల నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకొనుము. నేను నేరస్తుడై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుతున్నాను. నేరస్తుడై ఉన్నట్టు, నేరస్తుడు కాదు, నేరస్తుడై ఉన్నట్టు అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. ఎవరిని బంధించారు? పౌలు గారిని బంధించారు.